అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలిపిన నర్సంపేట ఆర్డీఓ కృష్ణవేణి మరియు డాక్టర్ నవత మరియు డాక్టర్ బి భారతి మరియు అంగన్వాడీల రాష్ట్ర అధ్యక్షురాలు నల్లా భారతి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం, నేను డాక్టర్ భారతి, స్త్రీ వైద్య నిపుణురాలు, నర్సంపేట. ముందుగా నా సోదరీమణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మనం అన్ని రంగాల్లో ముందుకు పోతున్నాము. ఇవాళ పైలట్స్ ఉన్నారు, సైంటిస్ట్స్ ఉన్నారు, మౌంటైనియర్స్ ఉన్నారు. ఇంకా మిగతా రంగాల్లో కూడా అందరూ రాణించి మన విలువలు సమాజానికి చాటి చెప్పాలని కోరుచున్నాను. మరొక్కసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Okay madam.
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మహిళా మనులందరికీ కూడా. మహిళలందరూ కూడా అన్ని రంగాలలో, వాళ్ళ వాళ్ళ రంగాలలో విస్తృతంగా సేవలందించి అందరూ కూడా సక్సెస్ అవ్వాలని మహిళా దినోత్సవ సందర్భంగా అందరినీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ కూడా సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాను.
హ్యాపీగా నేను అందరికి షేర్ చేయదలుచుకుంది ఏంటంటే, మన డిస్ట్రిక్ట్ తరపున నేను ఎమినెంట్ డాక్టర్గా సెలెక్ట్ కావడం జరిగింది. ఇవాళ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఎమినెంట్ డిస్ట్రిక్ట్ లెవెల్ బెస్ట్ డాక్టర్గా అవార్డు తీసుకోవడం జరిగింది. దానికి ఎంతో thanks. I'm doctor Navatha. ఈరోజు మార్చి ఎయిత్ ఇంటర్నేషనల్ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన నర్సంపేట నియోజకవర్గ ప్రజలందరికీ అంతర్జాతీయ మహిళా సు- మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఈ ఇయర్ మనకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం థీమ్ ఏంటిదంటే, "Invest in women, accelerate the growth." అంటే మీనింగ్ ఏంటంటే, మనము మహిళల మీద పెట్టుబడి పెడితే గ్రోత్ అనేది జరుగుతుంది, అంటే డెవలప్మెంట్ అనేది బాగా జరుగుతుంది అనేది నినాదము. అది ఏ ఏ విధంగానైనా ఇన్వెస్ట్ చేయొచ్చు. అది ఎడ్యుకేషన్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, హెల్త్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు సపోజ్ అమ్మాయిని చదివిస్తే, ఆ అమ్మాయి ఆ ఎడ్యుకేషన్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఆ అమ్మాయి మనకు గ్రోత్ని చూపిస్తుంది. సేమ్ హెల్త్ మీద మనం హెల్త్ని ఇంప్రూవ్ చేసుకుంటే మన ఇల్లు బాగుపడుతుంది, దా- తద్వారా సమాజం బాగుపడుతుంది, తద్వారా నేషన్ డెవలప్మెంట్ జరుగుతుంది. సో కంపల్సరీ అందరూ ఆ, మన హెల్త్ని కాపాడుకొని అన్ని మహిళలు అన్ని రంగాల్లో అంతర్జాతీయంగా కూడా ఎదగాలి. విద్య, వైద్యము, రాజకీయము, పైలట్, అన్ని రంగాల్లో మహిళలు ఎంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా మా జనని నర్సింగ్ హోమ్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చెప్పనా?